ట్యాంక్‌బండ్ శివ అంటే రెండు రాష్ట్రాల జనాలకి అందరికీ తెలుసు. సో ట్యాంక్‌బండ్ శివ ఇంతవరకు ఎంతమందిని కాపాడాడు, మరియు అలాగే రియల్ హీరో శివ అంటేనే మన ట్యాంక్‌బండ్ శివ అంటున్నాం. అన్న చెప్పు, ఎంతమందిని కాపాడావు, మరి వాళ్ళ వివరాలు, మరి ఎప్పుడు రాత్రి వరకు ఉంటావు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటావు, ఏంటి, ఎంతమందిని కాపాడావు ఇంతవరకు నీ ప్రయాణంలో?
అందరికీ నమస్తే, నేను మీ ట్యాంక్‌బండ్ శివ. ఈ పేరు పడేటందుకు నా గతం చాలా పెద్దది. ఎందుకంటే నేను ఫుట్పాత్ పైన ఉన్న పని ఇప్పటి వరకు ఏది ఆశించకుండా చేస్తున్న వరకు ఇది. దీని వెనుక కథ ఏంటంటే, ఆనాడు నేను ఏం ఆశించలేదు, ఈ రోజు కూడా ఏం ఆశించట్లేదు. అయినా కూడా ప్రపంచం నన్ను గుర్తించి ఈరోజు ఈ స్థాయిని నిలబెట్టడానికి కారణం ఏంటంటే నేను చేస్తున్న పని. ఆ పనిని గుర్తించిన మీ అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సో అలాగే చాలా రోజులుగా నేను కష్టపడ్డ ఫలితం అంతా నాలుగు గోడల మధ్య ఉన్న నన్ను ప్రపంచంలోకి తీసుకొచ్చిన మీడియా మిత్రులందరూ ఈరోజు నాకు ఒక అన్నదాత సుఖీభవ రూపంలో, అలాగే మన కేటీఆర్ గారు ప్రపంచమైన తెలంగాణ భవిష్యత్తు బంగారు తెలంగాణ అని ఏదైతే ఉందో మనకి, దాంట్లోనే నాకు కేటీఆర్ గారు మీడియా మిత్రులందరి తరపున, ప్రజలందరి తరపున, ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గుర్తించి శివ చేస్తున్న వర్క్కి తనకి ఏదైనా అందించాలి, తన కుటుంబానికి ఆదుకోవాలని పెట్టిన మెసేజ్లు అన్నీ గుర్తించిన కేటీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు ఇవ్వడం జరిగింది. అయినా కూడా నేను ఆ గత వీడియోలో కూడా అదే చెప్పినా, ఇప్పటికి కూడా చెప్తున్నా, వాళ్ళు లేదు ఇస్తే చేస్తా లేకపోతే లేదు అనకుండా నేను నా పనిని సక్రమంగా చేస్తున్నా. అలాగే నా బిడ్డ, నా కొడుకు వేణుమాధవ్ కూడా ఇదే పని చేస్తున్నాడు, నాతో పాటు చదువుకుంటూ తను ఇది చేస్తున్నాడు. తర్వాత మేమిద్దరు లేని పక్షాన మా భార్య కూడా శాంతమ్మ డెడ్ బాడీ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు రాష్ట్రాలు విడిపోయినట్టు మన లేక్ పోలీస్ స్టేషన్ కూడా మారిపోయింది. సో అది ఏమవుతుందంటే ల్యాండ్ ఆర్డర్ కింద అయింది లేక్ పోలీస్ స్టేషను. మాకు రామ్ గోపాల్ పేట ఉన్నప్పుడు జర ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా పోయి చెప్పుకునేవాడిని. ఆ చెప్పుకోకుండా అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే డెడ్ బాడీలు వస్తేనే శివని పిలవండి అనేది వచ్చింది. ఇదివరకు ఎందుకంటే ఏదో ఒక చిన్న సార్ నా పరిస్థితి బాగాలేదని చెప్పుకోవాలనుకున్నా కూడా వెళ్ళి మా మురళీకృష్ణ గారిని కానీ, మా బి ధనలక్ష్మిని కానీ, అలాగే సైదుల సార్ కానీ, ఇట్లా నేను బాబు సార్ని అడుగుతున్నా, నా కష్టాలు వాళ్ళు గుర్తించి నాకు ఏదో తిన్నకాడుకో ఉన్నకాడుకో సహాయపడుతుండే. అలాంటిది ఇప్పుడు లేకపోతే మారిపోయి మొత్తం ఒక ల్యాండ్ ఆర్డర్ పిఎస్ కావడంతో ఆ పిఎస్ దగ్గర వెళ్ళాలంటే కూడా కొద్దిగా ఆలోచించాల్సి వస్తుంది. కానీ డెడ్ బాడీలు మాత్రం తీసేందుకు కష్టంగా అయితే వెళ్తున్నాము, డెడ్ బాడీలు తీస్తున్నాము. అంటే అప్పుడు ఏంటంటే నన్ను అందరూ ఒక ఒక ఫ్రంట్ పోలీస్ని ఎలా ఫాలో అయ్యారో అదే మాదిరిగానే శివ కూడా మనవాడని చెప్పి నన్ను ఆదుకోవడం జరిగింది. అలాగే కేటీఆర్ గారు కూడా నాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం జరిగింది. నేను అప్పుడు కూడా ఏం చెప్పుకున్నా, నేను సార్ మీరు ఇచ్చినా చేస్తా, మీరు ఇవ్వకపోయినా చేస్తా అని నేను చెప్పిన. అదే మాటకు నేను కట్టుబడి ఇంకా ఉన్నా. అందరూ ఏమనుకుంటారు అంటే, ఇప్పుడు ఈ మీడియా ద్వారా చెప్పుకోవడం కూడా ముఖ్యమైన విషయం ఇది. అందరూ ఏమనుకుంటారు అంటే శివాని అక్కడి నుంచి ఎలగొట్టారు అంటే అది ఇన్ఫర్మేషన్ రాంగ్. అది నాకు జరిగిన అవమానం ఏంటంటే ఈ బిల్డింగ్లోకి వెళ్ళడం, బయటకు వెళ్ళడానికి కానీ వాళ్ళు దాన్ని రీగా రీమోడల్ చేసి పబ్లిక్ పర్యాటకుల లొకేషన్ కాబట్టి దాన్ని ఒక గైడ్ లొకేషన్గా మారుతామని చెప్పేసి వాళ్ళు ప్రయత్నించడంతో నన్ను తీయడం జరిగింది. ఆ తీసిన పక్షంగా కొందరు కొందరు వ్యక్తులు నన్ను మనసుకి గాయం చేసి దాన్ని వేరే రూపంగా మార్చు మాటలు వేరే రకరకాలుగా, ఎందుకంటే ఎన్నో చూసాం, ఎదురింటి వాళ్ళు ఖరాబ్ అయితే మనం పక్కింటి వాళ్ళు నవ్వుతారు కదా, ఆ మాదిరిగా నన్ను అది చేసారు. సో అయినా కూడా నేను ఇంకా ఎక్కడ వెళ్ళకుండా డబల్ బెడ్రూమ్లో మాత్రం నా కుటుంబ సభ్యులు అందరూ అక్కడనే ఉంటున్నారు. నేను ట్యాంక్ బండ్ పైన ఏదైతే నాకు లేపాక్షి ఉందో నేను ఆ లేపాక్షిగానే ఫుట్పాత్ పైన ఉంటూ ఈ పని ఇంకా సక్రమంగా చేస్తున్నా. కానీ మీడియా మిత్రుల ద్వారా ద్వారా మళ్ళీ నాకు ఇప్పుడు చెప్పుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మీరు మళ్ళీ గుర్తించి కేటీఆర్ గారు ఒకవేళ ఉండింటే నాకు ఈరోజు ఉద్యోగం వచ్చేది. ఎందుకంటే హోంగార్డ్ డ్యూటీ రూపంలో నా జీవనాధారం అనేది కొనసాగుతుండే, అది నాకు కోల్పోయినా ఆ కోల్పోవడంతో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం ముందరకు వచ్చింది కాబట్టి ఆ సోనియా గాంధీ రూపం కావచ్చు, ప్రతి ఒక్కరు గుర్తించి ట్యాంక్ బండ్ శివని, ఎందుకంటే నాకైతే కాలేజ్ వచ్చింది, రేవంత్ రెడ్డి రూపం చేత కాలేజ్ వచ్చింది, మీకు కేటీఆర్ గారు ఏమన్నా ఇచ్చిరా అని చెప్పేసి అడిగారు. అడిగినప్పుడు కూడా నేను ఇదే ప్రశ్న అని చెప్పిన, సార్ నాకైతే మీ మీరు చేసిన ఫోనే నాకు మొదటి రావడం అని చెప్పిన. చెప్తే మీ గురించి ఆలోచిస్తున్నారు బాబు అని చెప్పేసి చెప్పారు. సో అక్కడ సంతోషకరమైన మాటనే కానీ ఇప్పటికైతే ఏం రాలేదు, ఏమి స్పందన అనేది రాలేదు. అంటే వాళ్ళ స్పందన ఇచ్చినా ఇవ్వకుండా మనకి ఏదో వస్తుంది, ఏదో మనకి ఇస్తారు, అది ఇవ్వకపోతే మనం బతకలేము అని కాదు, బ్రతికే ధైర్యం మనకు ఉంది. జననం మరణం అనేది ఎట్లయితుందో నేను చేస్తున్న పని కూడా అలాంటిదే. ఆ పని కోసం నా జీవితం అంతా ఇక్కడ ఉన్నన్నాళ్ళు నేను అంకితానికి భారమై ఆరమై నేను చేస్తున్న వర్క్ ఇది. సో దీని గురించి ఎవరు ఎక్కువ చెప్పు.